నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, వరలక్ష్మి వ్రతం మనం చేసుకున్నప్పుడు మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకి మనం ఏ రకంగా వాయనం ఇవ్వాలి, అలానే ఇచ్చేటప్పుడు కొన్ని చిన్న చిన్న పొరపాట్లను కూడా చేస్తూ ఉంటారు చాలామంది. వాటిని ఏ రకంగా మనం సరిదిద్దుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజున మన ఇంటికి వచ్చిన ముత్తైదువులను ఆహ్వానించి వారిని కూర్చోబెట్టి వారిలోనే లక్ష్మీ స్వరూపం అనేది మనం చూసుకొని పసుపు కుంకాలు కాస్త పెట్టి మెడకు కాస్త గంధం రాస్తారు. అలానే తప్పకుండా ముత్తైదువులకి అత్తరు కూడా రాయండి. ఎందుకంటే ఆ ముత్తైదువులోనే లక్ష్మీదేవి స్వరూపాన్ని చూసుకుంటున్నాం కాబట్టి ఆమెకు చక్కగా అత్తరు రాసి పాదాలకు ఎక్కడ ఖాళీ లేకుండా పసుపు రాయండి. ముత్తైదువులను అలంకరించిన తర్వాత తాంబూలం ఇవ్వాలి కదా, మరి తాంబూలంలో ఏమేం పెట్టి ఇవ్వాలి, ఇలాంటి విషయాలతో మనం చూద్దామండి. మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు ఉన్నాయి, పరిహారాలు కూడా ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయడానికి చూడండి, వివరాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాం. ఇంటికి వచ్చిన ముత్తైదువులకి ఇవ్వవలసిన వాటిలో పసుపు, కుంకుమ, అలానే మనల్ని ఆశీర్వదించడానికి అక్షింతలను కూడా సిద్ధం చేసి ఉంచుకోవాలి. అలానే వచ్చిన ముత్తైదువులకి తప్పకుండా పెట్టవలసింది ఏంటంటే తమలపాకులు, వక్కలు. తమలపాకులు వక్కలను పెట్టేటప్పుడు సరి సంఖ్యలోనే పెట్టాలి. ఈ తమలపాకులు ఒక రెండు పెట్టచ్చు, లేదంటే మూడైనా పెట్టచ్చు. కొంతమంది రెండు పెడతారు, మరి కొందరు మూడు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ నేను వాయనాన్ని ఏ రకంగా ఇస్తాననేది మీకు చూపిస్తున్నాను. మరి వరలక్ష్మి వ్రతం రోజున మీరు ఏ రకంగా ఇస్తారనేది కూడా కాస్త కామెంట్లో ఇవ్వండి. తాంబూలంలో భాగంగా వీటిని కూడా ఇస్తారండి, అది కూడా చెప్తాను. వచ్చిన ముత్తైదువులకి ముందుగానే మనం సిద్ధం చేసి ఉంచుకోవాలి వీటన్నిటిని కూడా. వాటిల్లో తమలపాకులు పెట్టాలి. అలానే ఒక రెండు వక్కల్ని, అంటే పచ్చి వక్కలైనా పర్వాలేదు, లేదంటే ఎండు వక్కలైనా, ఎండు వక్కలే కాల్చిన వక్కలు కూడా అని అంటారు, అవైనా పర్వాలేదు. వీటిలో ఏదైనా పెట్టుకోవచ్చు తాంబూలంలో. ఇచ్చేటప్పుడు మాత్రం సరి సంఖ్యలోనే మనం చూసుకోవాలి. అదే రకంగా పసుపు కొమ్ములు కూడా ఇక్కడ పెట్టాను, ఒక రెండు పెట్టాను. ఇంకాను ఖర్జూరాలు, ఇంకాను రెండు ఎండు కొబ్బరి ముక్కలు పెట్టాను, రెండు బాదం పప్పులు కూడా పెట్టాను. వీటితో పాటుగా రెండు అరటి పండ్లు, అరటి పండ్లు కానీ లేదంటే ఇతర పండ్లను కూడా పెట్టుకోవచ్చు. అరటి పండ్లు లేక ఇక్కడ నేను మామిడి పండ్లు పెట్టి చూపిస్తున్నానండి. అరటి పండ్లను ఏ రకంగా అమ్మవారు ఇష్టపడుతుందో అలానే మామిడి పండ్లను కూడా అమ్మవారు ఇష్టపడుతుంది. మనం చాలా వరకు నైవేద్యంగా మామిడి పండ్ల నుంచి తీసిన మామిడి పండ్ల రసాన్ని కూడా పెడతాం.
ఆ మామిడి పండ్ల రసాన్ని అమ్మవారు చాలా బాగా ఇష్టపడుతుంది. నైవేద్యంగా పెడితే కనుక కోరిన కోరికలు నెరవేరుస్తుందని మన శాస్త్రాల్లోనే చెప్పబడింది. కాబట్టి ఏదైనా సరే అరటిపండు కానీ లేదంటే మామిడి పండ్లను కానీ పెట్టండి. అలానే పసుపు తాడు, అదేనండి బొందు తాడు అని కూడా అంటారు కదా, అది కూడా పెట్టాలి ఇక్కడ. ఇక తర్వాత కాటుక, నల్ల పూసలు, చిన్న అద్దం కూడా పెడితే శుభప్రదం. ఇక వీటితో పాటుగా పసుపు కుంకాలు కూడా పెట్టాలి. మనకు మార్కెట్లో పసుపు కుంకుమ ప్యాకెట్స్ని కూడా పెట్టచ్చు, లేదంటే ఇలాంటి వాటిని కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చిన్న గిఫ్ట్ ప్యాక్ రూపంలో ఉన్న పసుపు కుంకాలు ఇచ్చుకోవచ్చు. వీటిని నేను తయారు చేసినవండి. వీటిని తయారు చేసే విధానం ముందు వీడియోలో మనం చెప్పుకోవడం కూడా జరిగింది. ఆ వీడియోని కూడా చూడండి. చూడనటువంటి వారికి నేను లింక్ను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇక వీటన్నిటితో పాటు తప్పనిసరిగా వచ్చిన ముత్తైదువులకి గాజులు కూడా పెట్టాలి. ఆకుపచ్చ రంగు గాజులు పెట్టాలని చెప్తారు. నాలుగు కానీ లేదంటే అర డజన్ కానీ డజన్ కూడా పెట్టుకోవచ్చు గాజులు. ఎక్కువగా ఎరుపు కంటే కూడా గ్రీన్ కలర్ గాజులు ఎక్కువగా ముత్తైదువులకి ఇస్తారు. నేనైతే ఆ రకంగానే ఇస్తానండి. దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన పూజలు చేసినప్పుడు మాత్రం నేను ఎరుపు గాజులు ఇస్తాను. అలా ఇవ్వాలని చెప్తారు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే ఇక్కడ నేను గ్రీన్ కలర్ గాజులు ఇస్తాను నేనైతే. ఇక వచ్చిన ముత్తైదువులకి వారు పెట్టుకోవడానికని ఒక రెండు పూలను కూడా పెట్టండి. ఇక్కడ సరి సంఖ్యలోనే చూసుకోవాలన్నీ. అయితే కొన్ని ప్రాంతాల్లో బియ్యం కూడా ఇస్తారు, చాలా మంచిది. బియ్యం ప్యాకెట్స్, అలానే గోరింటాకు కోను కూడా ఇస్తారు. ఇంకాను వీటితో పాటుగా ఒక రెండు యాలకులు, ఒక లవంగాన్ని కూడా జోడించి కూడా ఇస్తారు తాంబూలంలో. ఇచ్చుకోవచ్చండి, తప్పేం లేదు వాటన్నిటినీ కూడా. కాకపోతే వీటన్నిటిని మనం వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు అంటే కాస్త హడావుడి అయిపోతుంది కదా, కొన్ని ఇచ్చేటి వాటిని మనం మర్చిపోవచ్చు. కాబట్టి ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక వాయనంలో మనం ఖచ్చితంగా శనగలు పెట్టాలి. ముందు రోజు రాత్రి కాస్త పసుపులో వేసి నానబెట్టిన శనగలను పెట్టివ్వాలి. ఇలాంటి చిన్న చిన్న పోచులో కనుక మనం పెట్టిస్తే తీసుకునే వారికి పెద్దగా ఇబ్బంది అనేది ఉండదు, మనకి కానీ వాళ్ళకి కానీ కన్వీనియంట్గా ఉంటుంది. ఇక వీటితో పాటుగా జాకెట్ పీసును కూడా ఇస్తే శుభప్రదం. ఈ జాకెట్ ముక్కలో నలుపు రంగు అనేది కలవకుండా కాస్త చూసుకోండి. కొంతమంది ఒక రెండు జాకెట్ పీసులు కూడా ఇస్తారు. ఇంకానో చీర జాకెట్ కూడా పెట్టిస్తారు. అది మన స్తోమతను బట్టి ఇష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా కుదిరితే కనుక కొబ్బరికాయను కూడా ఇచ్చి పంపిస్తారు. ఇక వీటన్నిటితో పాటు తప్పనిసరిగా పెట్టవలసింది ఏంటంటే వన్ రూపీ కాయిన్ కానీ, టూ రూపీస్ కానీ, ఫైవ్ రూపీస్ కానీ, టెన్ రూపీస్ కానీ ఎంతో కొంత దక్షిణగా వారికి ఇవ్వాలి. ఈరోజు మనం పూజలోకి తోరాలు కూడా తయారు చేసుకుంటాం కదా. ఒకటి అమ్మవారికి పెడతాం, రెండవది మనకు పెట్టుకుంటాం. అలానే వచ్చిన ముత్తైదువులకి ఒక ముగ్గురికి కూడా ఇవ్వాలి. తోరమను వారు కట్టుకోమని చెప్పేసి ఇవ్వాలి. ఈ విధంగా అంతా మనం ప్రిపేర్ చేస్తాం కదండి. మరి వారి చేతిలో డైరెక్ట్గా పెడితే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకెళ్లే విధంగా ఒక చిన్నపాటి కవర్ ఇస్తే కనుక దాంట్లో పెట్టుకొని తీసుకువెళ్తారు.
ఇక ఇచ్చేటప్పుడు వాళ్ళ కాళ్ళకి కాస్త పసుపు రాసి అలానే పసుపు గంధము గంధం కుంకుమ అంతా పెట్టి మనం వాళ్ళకి ఇచ్చే విధం అంటే ఇక్కడ ఏంటంటే తమలపాకు కాడలు, అరటిపండు కాడలు మన వైపుకు వచ్చేలా ఉంచుకొని చీర కొంగులోకి మనం ఈ తాంబూలం అనేది ఇవ్వాలి. డైరెక్ట్గా వాళ్ళ చేతికి ఇవ్వకూడదు. హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఈ విధంగా ఇవ్వాలి. తాంబూలం ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా తాంబూలం అందుకున్న వారితో అక్షింతలు వేయించుకొని వాళ్ళ కాళ్ళకు దండం పెట్టుకోవాలి. ఇచ్చేటప్పుడు కూడా మూడు సార్లు మనం ఇస్తినమ్మా వాయనం అనుకుంటూ ఇవ్వాలి. పుచ్చుకునే వారికి కూడా పుచ్చుకుంటేనమ్మా వాయనం అని చెబుతూ ఈ తాంబూలాన్ని తీసుకోవాలి. అయితే మీరు ఎంతమంది ముత్తైదువులకి ఇస్తారన్నది కూడా ఒక లెక్క చూసుకొని ఆ లెక్కకు తగ్గట్టుగా తాంబూలంలో పెట్టే ఐటమ్స్, కవర్లు వీటన్నిటిని కూడా ముందుగా కాస్త మీరు ఆలోచించి పెట్టుకోండి. ఇక ఇచ్చే ముందు పెద్దగా ఇబ్బంది అనేది ఉండదు మనకి. ఇక తాంబూలానికి మనం పిలిచినప్పుడు వారు మాత్రమే రారు కదండి, వారితో పాటు వారి పిల్లలు కూడా వస్తారు. అలా ఇంటికి వచ్చిన పిల్లలకు కాస్త అలానే ఉట్టి చేతులతో మనం పంపించకూడదు కదా, అందుకని వారి చేతిలో కాస్త చాక్లెట్స్ కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ పలహారం చేసి పెట్టి పంపించండి. పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలానే ఆడపిల్లలు వచ్చారనుకోండి, వారికి కాస్త పసుపు కుంకుమ గంధం పెట్టి వారి చేతిలో ఏదైనా ఒక పలహారం కానీ లేదంటే చాక్లెట్స్ కానీ ఇచ్చి పంపించండి. అలానే వచ్చిన ముత్తైదువులకు కూడా కాస్త పలహారము అంటే పాయసం కానీ పరమాన్నం కానీ ఏదో ఒకటి తీపి పదార్థాన్ని వండి వారికి పెట్టండి. ఇక ఏదీ లేదండి మా వల్ల కాదు అంటారా, ముత్తైదువులకి ఒక ఖర్జూరం ఇచ్చి వారి నోట్లో వేసుకోమని చెప్పండి. ఎందుకంటే ఆ వచ్చిన ముత్తైదువులు అమ్మవార్లుగా మనం భావిస్తున్నాం కదా, కాబట్టి పసుపు రాసి కుంకుమ పెట్టి అంత చేస్తున్నాం కాబట్టి కాసంత పలహారాన్ని కూడా చేసి పంపించండి. అలా పెడితే ప్రసాదం పెట్టిన లెక్క కూడా వస్తుందండి. ఆ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి, అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఇక మన మన స్తోమతను బట్టి మనస్ఫూర్తిగా వచ్చిన వారికి ఇవ్వండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇంత పెట్టాలని ఎక్కడా లేదండి. కనీసం ఒక రెండు తమలపాకులు పెట్టి ఒక రెండు వక్కలు, ఒక రెండు పండ్లైనా సరే ఇచ్చుకోవచ్చు. దాన్ని పండు తాంబూలం అంటారు. అలా అయినా సరే మనం ఇచ్చుకోవచ్చు. ఇలా కూడా ఇచ్చుకోవాలంటే అంటే రెండు వక్కలు రెండు పండ్లు ఇలా కూడా ఇచ్చుకోవడం మాకు కాస్త కష్టమైన పని అంటారా, రెండు తమలపాకుల్లో రెండు ఖర్జూరాలు పెట్టి ఒక వక్క పెట్టి కూడా ఇస్తారు. అలా ఇచ్చిన వాళ్ళని కూడా నేను చూశాను. తాంబూలం ఇచ్చేటప్పుడు సహజంగా చిన్న చిన్న పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండడానికి కొన్ని విషయాలు చెప్తాను ఇక్కడ. ఎవరికైనా తాంబూలం మనం ఇచ్చేటప్పుడు తమలపాకు తొడుము అనేది మన వైపు పెట్టుకోవాలి. తమలపాకు కొసలనేటివి తాంబూలం పుచ్చుకునే వారి వైపు పెట్టాలి. అలా ఇచ్చుకోవాలి. అలానే అరటి పండ్లను కూడా అదే విధంగా పెట్టివ్వాలి. కొంతమంది ఈ మధ్య కాలంలో తెలుసో తెలియకో కానీ వాయనం ఇచ్చేటప్పుడు స్టీల్ ప్లేట్తో పాటు పెట్టేస్తున్నారు, ముత్తైదువుల చేతిలో పెడుతున్నారు. ఎప్పుడైనా సరే అలా ఇవ్వకూడదండి, ఇస్తే దోషం అవుతుంది. ఒకవేళ తెలియకుండా ఇప్పటివరకు చేస్తున్నా కానీ స్టీల్కి సంబంధించిన వస్తువులతో పాటు అసలు పెట్టకండి. స్టీల్ అంటేనే ఇనుము కిందకు వస్తుంది.
ముత్తైదువులకి ఇస్తే వారికి మంచిది కాదు అని కూడా చెప్తారు. మనం ఇంత పవిత్రంగా పూజ చేసుకొని వరలక్ష్మి వ్రతం రోజున వారిని పిలిచి చక్కగా కూర్చోపెట్టి పసుపు కుంకాలు ఇచ్చి ఇంత చేస్తున్నప్పుడు వారికి కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి కదా మన వంతుగా. ఒకవేళ ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఒక ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ, ఫైబర్ ప్లేట్స్ కానీ, లేదంటే ఈ మధ్య కాలంలో చిన్న చిన్న మన వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకునే సిల్వర్ ఫ్లవర్స్ కానీ ఇలాంటివి వస్తున్నాయి కదండి, వాటిని అయినా సరే ఇచ్చుకోవచ్చు. మరి తాంబూలాన్ని ఏ సమయంలో ఇవ్వాలి అంటే మనం పూజ చేసుకున్న తర్వాత వెంటనే ఇచ్చుకోవచ్చు. లేదంటే సాయంత్రం దీపారాధన చేసుకుంటాం కదండి, చేసుకొని పూజ చేసుకుంటారు కదా, మరీ చీకటి పడిపోకుండా అప్పుడైనా సరే మనం ముత్తైదువులు పిలిచి ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా మనం తాంబూలాన్ని ముత్తైదువులకి ఇచ్చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా సరే మనం పూజ అయిన వెంటనే మొదటి తాంబూలాన్ని అమ్మవారికి ఇచ్చుకోవాలి. తర్వాత తాంబూలాన్ని భర్తకి ఇవ్వాలి. భర్తకి ఇచ్చి వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక అత్తగారున్నా లేదంటే అమ్మగారున్నా కానీ వాళ్ళకు కూడా ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. వచ్చిన ముత్తైదువులకి ఇవ్వాలన్నమాట. అప్పుడు ఈ విధంగా మనం తాంబూలం ఇవ్వడం అనేది ఒక పద్ధతి. తాంబూలం ఇవ్వడం అనేది చాలా మంచి సాంప్రదాయం అండి. శాస్త్రోక్తంగా తాంబూలం ఇచ్చినా తీసుకున్నా కానీ ఎంతో మంచిది. అలాగే ఎవరైనా తాంబూలం తీసుకోవడానికి రమ్మంటే కనుక తప్పకుండా వెళ్ళండి. వరలక్ష్మి వ్రతం రోజుననే కాకుండా ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారమైనా సరే ఇచ్చుకోవచ్చు. ఏదైనా ఒక ప్రత్యేకమైన పూజలు చేసుకుంటున్నప్పుడు కూడా ఇచ్చుకోవచ్చు. మన ఇంటికి అతిథులు వచ్చినప్పుడు, గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఇలా తాంబూలాన్ని ఇస్తూ ఉండాలి. అన్నిటికంటే కూడా ముఖ్యంగా మన ఇంటికి ఆడపడుచు వచ్చినప్పుడు ప్రతిసారి తప్పనిసరిగా ఈ విధంగా తాంబూలం ఇచ్చి బొట్టు పెట్టి వారిని పంపించండి. మరి చూశారు కదండి వరలక్ష్మి వ్రతం రోజున మనం ఏ విధంగా తాంబూలం ఇవ్వాలనేది. మీరందరూ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకుని ముత్తైదువులను పిలిచి వారందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని ఒక కామెంట్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.